అందరూ చెప్పినట్లు యాక్చువల్గా సినిమా సినిమా లాగా తీయలేదు నాకైతే చాలా రియలిస్టిక్ అనిపించింది ఆ సినిమాలో యూజువల్గా అయినా ఈ బయోగ్రాఫిక్ మూవీస్ తీసినప్పుడు హీరో క్యారెక్టర్ నెలివేట్ చేయడానికి చాలా సీన్స్ తీస్తారు దీంట్లో అవేం లేవు ఉన్నది ఉన్నట్లే తీశారు సో మీరు చూడండి గ్యారంటీగా ఎంజాయ్ చేస్తారు ఐ లైక్ ఇట్ జై జగ్ జై జగ్ యాత్రా టూ మూవీ చాలా ఎమోషనల్గా ఉంది జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి టోటల్ జర్నీ రైట్ ఫ్రమ్ ది ఎఫ్పి ఫ్రమ్ టూ థౌసండ్ నైన్ అంటిల్ ది బికమ్ ట్వంటీ నైంటీ టెన్ ఇయర్స్ జర్నీ చాలా ఎమోషనల్గా చాలా అన్ని ఇన్గ్రీడియంట్స్ ఇన్ వైటల్ ఇంగ్రీడియంట్ అన్ని పెట్టి చాలా జాగ్రత్త మంచిగా తీసాడు అందరు వెళ్ళి చూసి ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు అన్ని రియల్ టైమ్ ఇన్సిడెంట్ రియల్ హీరో మూవీ రియల్ టైమ్ ఇన్సిడెంట్స్ తీశారు వాచ్ ద మూవీ అండ్ ఎంజాయ్ ఫ్యామిలీ

ये साइड मतलब कंफिक्स चाहिए चलो साइड पे डालो हम मन मात्र है कौन है हैंडल कर सकता है क्रॉस क्रॉसिंग है

అన్నన్న నేను అన్నం కాల్ తన్నేలాంటి లాస్ ఉండి కొని అన్ని ఓదరు కొని ఏయ్ రవాల అవ్ గా దేవుడి సంచా ఎక్కడ నువ్వు అగ్ల అంటే టెస్ట్ నెక్స్ట్ అంటే చైస్ చూడండి జోన్ జోకే జస్ట్ డీడిపి అజన్ ఎల్బర్ట్ కొవ డార్బట్ కొవని త్వర దార్బట్ కొర మా ఈ రిజిస్టర్ మా టీడిపి నంబర్ పెట్టుంటాడన నాకు అర్థం కాదు

ప్రొడ్యూసర్ ఫెంటాస్టిక్ మూవీ మూవీ చూసిన తర్వాత మాకు అందరికీ అనిపించింది ఏంటంటే ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి చిన్న చిన్న స్మాల్ స్మాల్ ఇష్యూస్ కి స్మాల్ స్మాల్ ప్రాబ్లమ్స్ కి అందరూ భయపడిపోతా అంటాం జగన్ అన్న పర్సిస్టెన్స్ కానీ జగన్ అన్న హార్డ్ వర్క్ కానీ అనుకున్నది రీచ్ అయిన విధానం చూపించడం కానీ ఇట్స్ ద బెస్ట్ యూనో ప్రతి ఒక్కరికి గో సచివాలయం అవ్వాలనుకుంటారు కానీ మధ్య మధ్యలో చిన్న చిన్న ఇష్యూస్ కి ఆగిపోతారు అప్పట్లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కష్టాలు పెట్టినా ఎన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసినా భయపడకుండా తొనకకుండా వనకకుండా కాంగ్రెస్ కానీ ఢిల్లీని కానీ కొట్టిన దమ్మున్న ఏకైక నాయకుడు ఏకైక నాయకుడు జగన్ మాత్రమే జై జై మూవీ ఇట్స్ వెరీ వండర్ఫుల్ మూవీ దగ్గర నుంచి చూసాం కాబట్టి చాలా సీన్స్ చాలా స్టోరీలో అన్ని దగ్గరగా మనసు చేతుకున్నట్టున్నాయి అండ్ ఇట్స్ అండ్ ఇన్స్పిరేషనల్ స్టోరీ ఒక పర్సన్ అనుకుంటే ఏదైనా సాధించగలడు అనేది సినిమాలో చాలా బాగా చూపించారు విత్ ఫ్యామిలీస్ ప్లీజ్ గో అండ్ వాచ్ ద మూవీ ఇది యాత్ర ప్రీమియర్ అయిపోయిన తర్వాత ఈ జస్ట్ స్ట్రైట్ అవే టు దట్ ఎల్లో జర్నలిస్ట్ మహీన్ ఎవడో అడిగాడు కదా వాడు యాత్ర వన్ యాత్ర టూ ఏదో చెప్పావు కదా సిరీస్ రాసుకోరా ఇంకొక థర్టీ ఇయర్స్ యాత్ర యాత్ర యాత్రా ఫోర్త్ ప్రతిసారి ఉంటుంది నీలాంటి వాళ్ళ కోసమే ఉంటుందిరా మేము ఇలానే జగన్ సపోర్ట్ చేస్తుంటాం జాతి పార్టీలు జాతీయ పార్టీలు అందరు కట్టుకొని రండి యాత్రాత్రికి రెడీగా ఉండండి ఓకే అది ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీ నైన్ ట్వంటీ నైన్ అలా ప్రతి ఫైవ్ ఇయర్స్కి సీరియస్ వస్తుంటే రాసుకుంటా ఉన్నాను కూర్చొని నువ్వు అదే క్వశ్చన్ అడుగుతా ఉండరా మహి నువ్వు అలానే చెప్తా ఉన్నా సమాధానం మేము ఇలానే సపోర్ట్ చేస్తా ఉంటాం జై జగన్ జైన్ దగ్గర నుంచి చూశాం కాబట్టి చాలా సీన్స్ చాలా స్టోరీలో అన్నీ దగ్గరగా మనసు ఉన్నాయి అండ్ ఇట్స్ అండ్ ఇన్స్పిరేషనల్ స్టోరీ ఒక పర్సన్ అనుకుంటే ఏదైనా సాధించగలడు అనేది సినిమాలో చాలా బాగా చూపించాడు విత్ ఫ్యామిలీస్ ప్లీజ్ గో అండ్ వాచ్ ద మూవీ యాత్ర టూ యాత్ర టూ మూవీ చాలా బాగుంది రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన పడిన కష్టాలు ఆయన చేసిన ఓదార్పు యాత్రలు ఎలా అయితే ప్రజల్ని ఇది చేయగలిగాయో చాలా బాగుంది ఇది చాలా ఇన్స్పిరేషనల్ జర్నీ ప్రతి ప్రతి యూత్ మెంబర్ వెళ్ళి ఆయన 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 జీవిత చరిత్రని ఒక ఆదర్శంగా తీసుకొని అందరూ ఇన్స్పైర్ అవ్వాల్సిన స్టోరీ ఇది ఇట్స్ ఇది ఒక సినిమానే కాదు ఇట్స్ ఒక రియల్ లైఫ్ స్టోరీ అందరూ మీ ఫ్యామిలీతో వెళ్ళి అందరూ సినిమా చూసి చాలా బాగుంది అందరూ వెళ్ళి చూసి సినిమా ఆదరించాలనుకోరు జై జగన్ జై జగన్ ఈ ఈ సినిమాతో మన విక్టరీని స్టార్ట్ చేద్దాం